పెద్దమ్మ, మీ పేరు లక్ష్మమ్మ కదా?
లక్ష్మమ్మ నాన్న.
ఆ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెద్దమ్మ ఇక్కడ మీరు స్టార్ట్ చేసి?
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది అయ్యా.
ఇంతకుముందు ఇక్కడ మీ పెద్ద బాబా ఉండేది?
బాబు పెట్టేది రోడ్ నెంబర్ సెవెన్లో.
ఆ,
తర్వాత మేము పెట్టినా మా బిడ్డ పెడుతుంది, మా కోడలు పెడుతుంది.
ఆ, పెద్దమ్మ. ఆ, వాళ్ళు ఎక్కడ ఉంటారు పెద్దమ్మ? అంటే ఎక్కడ పెట్టారు వాళ్ళు?
సెవెన్లో కొడుకు పెడతాడు, అందో పన్నెండులో బిడ్డ పెడుతుంది.
ఆ, ఆ, పెద్దమ్మ. ఆ, ఎ- ఎంతమంది చేస్తారు పెద్దమ్మ ఇప్పుడు ఈ అన్ని చోట్లకి?
చేస్తాం నాన్న, ఐదు ఐదు ఆరుగురం కష్టపడితేనే అవుతుంది.
అవునమ్మా.
భార్యాభర్తల అంటే ఇద్దరు చేస్తే కాదు, ఇంత రైస్ కదా, ఆరు మంది ఉంటాం.
ఆ, పెద్దమ్మ. ఒక రకంగా భగవంతుడు మీకు ఇచ్చిన వరమే పెద్దమ్మ. ఇప్పుడు వయసు రీత్యా మీరు డెబ్బై ఉన్నారా? అరవై, ఆ, డెబ్బై సంవత్సరాల వయసులో ఎంత కష్టపడుతున్నారంటే ఇంకా అది అంతే, భగవంతుడి దయ.
డెబ్బై ఉన్నాం. పడాలి ఇక. అప్పటి తిండి ఎక్కువ వేరుంటది కదా నాన్న, ఇప్పటిదే కష్టపడుతుంది.
అవును పెద్దమ్మ.
ఇప్పటి వాళ్ళు కష్టపడలేరు. భార్యాభర్తల వంట చేసుకోవాలంటేనే పిల్లలు కొడతారు, మొగల తిడతారు. ఇక మా వయసుకు ఇది కాదు, కానీ ఈ వయసు వాళ్ళు చేయలేరు ఇప్పుడు.
ఆ, చాలా మంది మీ దగ్గర బోటీకి ఫ్యాన్స్ అని విన్నాం పెద్దమ్మ.
అవునానా, బోటి ఇరవై కిలోలు తెచ్చినా సాయంత్రం దాకా ఉండేది.
పెద్దమ్మ, ఆ, రాహులు ఇంకా ఎవరెవరు వచ్చేది పెద్దమ్మ మీ దగ్గరికి? ఆ,
దయాకర్ సార్ వచ్చిండు, ఎమ్మెల్యే సార్, అన్నపల్లి దయాకర్.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు ఎప్పటికొస్తారు నాన్న?
అమ్మ.
వాళ్ళ గన్మెన్లు ఎప్పటికొస్తారు?
ఆ,
సార్ వచ్చిండు, ఫ్యామిలీతో వచ్చిండు ఆ సార్ అయితే.
వే ఏనా జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చారా ఎప్పుడన్నా?
రాలే నాన్న.
రాలేదా?
రాజమౌళి సారును ఏందో బాలకృష్ణ సార్ పిలిపించిండు పోగురానికి.
ఆహాహా.
ఆ రోజు నాకు బాగాలేక నేను పోలే, ఇంటికే మనసులో పంపించిండు.
ఆ, ఆ,
పంపిస్తే పోలే నాన్న, ఆ రోజు ఒంట్లో బాగాలేదు పోలే.
సరే.
కొడుకు పోయిండు బాలకృష్ణ పోగురానికి.
ఆహా.
రాజమౌళి సార్ రమ్మని పంపించిండు డ్రైవర్లు కూడా, కానీ ఆ రోజు బాగాలేదు నాకు, పోలే.
అదేలే
కారు పంపించిండు, డ్రైవర్ని పంపించిండు, కానీ పోలే నాన్న.
పెద్దమ్మ. ఏ- ఏమేమి దొరుకుతాయి పెద్దమ్మ మన కాడ ఒకసారి?
ఇగో ఈ చికెన్ నాన్న,
పెద్దమ్మ.
ఇగో ఇది బోటి,
చికెన్ బోటియా పెద్దమ్మ, మటన్ బోటియా?
ఇది బోటి. ఇగో ఇది మటన్ లివర్, ఇగో ఇది చికెన్ లివర్, ఇగో ఇది ఎగ్ కర్రీ. తలకాయ కూర వస్తుంది, రాలేదు ఇంకా, లేట్ వస్తుంది.
పెద్ద
ఇప్పుడే వచ్చింది తలకాయ. ఇది వెజ్ కర్రీ, ఇది టమాటా చట్నీ. అంటే కొంచెం కొంచెం వేసుకుంటా నాన్న, అయిపోతా అంటే వేస్తా అన్నట్టు.
అదే పెద్ద.
The rice cover parcel అయ్యా.
ఇ- ఇవి రెండు రైసా పెద్దమ్మ, బగారా?
ఇది బగార్ రైసు, ఇది బగార్ రైస్, ఇది వైట్ రైస్.
ఆ, పెద్ద.
నూట యాభై నాన్న, నూట యాభై.
ఆ, పెద్దమ్మ, ఇది ఇది ఖరీదు ఎట్లా పెద్దమ్మ? ఆ, మామూలు వెజ్ భోజనం అయితే ఎట్లమ్మా?
వెజ్ భోజనం ఎనభై అయ్యా.
ఆ,
అందరి దగ్గర డెబ్బై ఉంటుంది కానీ నేను ఎనభై పెట్టిన, ఎందుకంటే మా దగ్గర భోజనం బాగుంటుంది నాన్న.
ఆ, అమ్మ
అంత పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మంచి మంచి వాళ్ళు వస్తారు. పది రూపాయలు పోతేవేనని ఇచ్చేస్తారు.
అమ్మ అమ్మ
రైస్ కూడా మంచి రైస్ తెస్తాం.
అమ్మ. ఈ ఈ అమ్మ చికెన్ ఇవి ఎట్లా
నాన్ వెజ్ మొత్తం నూట యాభై నాన్న. తలకాయ కూర, మటన్ లివరు, చికెన్ లివర్ ఏదైనా ఏది తీసుకున్నా నూట యాభై.
ఏదైనా ఎక్స్ట్రా కర్రీకమ్మా?
అమ్మా ఏగస్త రైస్ ఏం లేదు నాన్న, తిన్నంత పెడతా.
ఎక్స్ట్రా కర్రీకి ఇప్పుడు నాన్ వెజ్లో రైస్ కాదమ్మా, కూర, ఎక్స్ట్రా కూర అనుకో అమ్మా.
ఎగస్ట కూర ఎవరన్నా అడిగితే వంద రూపాయలు తీసుకుంటా, ఏ కర్రీస్ అయినా కానీ.
ఆ,
రైస్ అయితే పెడతా, తిన్నంత పెడతా.
అమ్మ పెద్దమ్మ ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటారు మీరు?
పదకొండు నుంచి ఆరు సార్, ఆరేదాకా ఉంటా.
ఆరు.
పదకొండు నుంచి ఆరేదాకా వస్తూనే ఉంటుంది రైసు.
ఓ ఆరింటి దాకా వస్తారా జనం?
వస్తూనే ఉంటుంది.
ఈ
నాలుగు గంటలకు తెప్పిస్తా, మళ్ళీ ఆరేదాకా ఉంటా అన్నట్టు. ఇప్పుడు తెచ్చిన రైసు బొంగ మళ్ళీ వస్తుంది.
వర్షాకాలం ఇబ్బంది వర్షాకాలం ఇబ్బంది కాదమ్మా జనరల్గా?
వర్షాకాలం కవర్లు కడతాం కదా సార్, పెద్ద పెద్ద కవర్లు కడతాం, ఇరవై మంది నిలబట్టేట్టు కవర్లు కడతాం. రోడ్డు పోటీ పోయేటోళ్ళు కూడా ఇక్కడ నిలబడతారు కదా.
అదేలే అమ్మ. అడ్రస్ ఎక్కడ ఇది కరెక్ట్గా మనకి?
రోడ్ నెంబర్ టూ అనేది టీవీ నైన్ ఆపోజిట్, అన్నీ టీవీ నైన్ ఉన్నది, ఇక్కడ ఆపోజిట్లో ఉంటారు.
వైట్ రైసా బగారా ఏం కావాలి?
ఏమి నాన్న అన్నీ బాగానే ఉంటాయి నాన్న.
<laughs> ఇగో బో బోటీ తీసుకో.
చికెనేనా
కాదు పెద్దమ్మ కాడ బోటీ ఫేమస్, బోటీ తీసుకో. ఏ
పెద్దమ్మ దగ్గర ఫేమస్ అయినా పెద్దమ్మ దగ్గర ఫేమస్ అని ఈరోజే వచ్చినాము. చూడాలి, టేస్ట్ ఉందంటే రోజు వచ్చి ఇక్కడ తినాలి మేమంతా. మా టీం అంతా ఒక ఐదు ఆరుగురు ఉన్నాం ఇక్కడే వర్క్ చేసే వాళ్ళం. డైలీ ఇక్కడ పెద్దమ్మ కాడనే తినాలి. ఇక చూస్తున్నాం,
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
బాగుంది అన్న, సేమ్ ఇంటి ఇంట్లో తిన్నట్టే ఉంది,
ఏ బోటీ స్పెషల్ పెద్దమ్మ కాడ?
అందుకనే వచ్చినాం.
క్యాటరింగ్ ఏమైనా చేస్తారా?
చేస్తాం నాన్న. ఎవరన్నా ఆర్డర్లు ఇస్తారు, ఎవరన్నా గరీబ్ వాళ్ళకి ఇట్లా పంచి పెడతారు కదా, మూడు వందల పార్సల్లు నాలుగు వందల పార్సల్ కట్టిస్తాం. ఎవరన్నా బర్త్డేలకు, పెళ్లి రోజులకు, ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు అయితే చేసిస్తాం.
ఎవరైనా కలవాలంటే పెద్దమ్మ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? అంటే ఆర్డర్
ఉంది, ఫోన్ నంబర్లు ఇస్తా కదా, రెండు నంబర్లు ఇస్తాం.
చెప్పమ్మా.
ఇస్తే ఏదన్నా చెప్తారు, అమ్మా ఇన్ని రోజులకు ఇన్ని పలానా రోజు ఇంత రైస్ కావాలని చెప్తారు. కట్టి పెడితే వాళ్ళే కారు వేసుకొని వచ్చి తీసుకుపోతారు. లేకుంటే పలానా కాడే తీసుకురా అంటే మా రెండు బండ్లు ఉన్నాయి, ఆడ క్యాన్లలో వేసి పంపిస్తాం.
మీ అంటే ఎట్లా ఛార్జ్ చేస్తారు పెద్దమ్మ మామూలు వెజ్ అయితే?
వెజ్ అయితే తొంభై చేస్తా పార్సల్లు. పార్సల్ ఇవి అయితే ఇక నూట నలభై నూట ముప్పై ఇట్లా ఇస్తా.
ఎన్ని ఉండాలి పెద్దమ్మ మినిమం పార్సిల్? అంటే
పార్సల్లు చేస్తారు మూడు వందలు నాలుగు వందలు రెండు వందలు నూట యాభై ఇట్లా చేస్తారు. అది వాళ్ళ దా మందిని బట్టి చేస్తారు.
ఒకసారి ఫోన్ నెంబర్ ఏమన్నా గుర్తుందా పెద్దమ్మ?
ఫోన్ నంబర్ మా పిల్లలు చెప్తారు నాన్న, నాకు రాదు ఫోన్ నంబరు, వాళ్ళు చెప్తారు.
సరే
ఫోన్లో చెప్పన్నా?
ఆ,
Nine seven zero one zero one double seven eight three Raj Kumar.
ఆ.
Nine seven zero one zero one double seven two six Laxmamma. Okay.
ఉంది కానీ నువ్వు తిను. ఏమియా?
మావోడు తిని చెప్తాడు పెద్దమ్మ, నేను నాలుగైదు చోట్ల తీసుకెళ్ళా, ఆడ నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, ఈడ పెద్దమ్మ పెట్టింది ఏది వదలకుండా తిన్నా ఉన్నా అని చెప్తాడు.
<laughs> ఆహా
నేను చాలా చోట్ల తీసుకెళ్ళా మా ఛానల్ కోసం.
ఆహా.
ఎక్కడ ఏదో ఒకటి కామెంట్ చేసాడు, అన్న ఇది ఎట్టుంది అది ఎట్టుంది అని. వాడు ఇయ్యాల సంతృప్తి తింటాం.
ఫస్ట్లో ఒక ఆడపిల్ల వచ్చింది నాన్న ప్రోగ్రానికి.
నా అమ్మ
ఆడపిల్లతోటి ఎన్నో వీడియోలు వచ్చినాయి ఇక నాకు.
ఆ, ఆ.
బాగా మాట్లాడింది ఆడపిల్ల, బాగా వచ్చింది.
ఎ- ఎవరైనా ఓకే అమ్మా, ఇప్పుడు ఒకసారి తిన్న వాళ్ళు రెండోసారి ఆటోమేటిక్గా
ఇంకొక బాబు ఇంకొక బాబు ఇగో మా వన్ ఫోన్లో చేసిండు. మళ్ళీ ఆయన మూడు వీడియోలు తీసిండు. మరి వచ్చినాయో రాలేదా ఫోన్లో, ఫోన్లో ఉన్నది ఒకటి.
పెద్ద
ఆ పిల్లగాడు కూడా బాగా తీస్తుండు, వారానికి ఒక్కసారి వచ్చి తీస్తుండు.
పెద్ద ఉమ్, ఉమ్, ఉమ్.
ఫుల్లా ఉన్నాయి రోడ్లన్నీ.
ఆ, మీరు రె- అంటే రెగ్యులర్గా ఇక్కడ తింటుంటారా అండి?
నేను సమాధానం చెప్పగలను. రెగ్యులర్గా ఇక్కడ వచ్చి తింటూ ఉంటాం అన్నమాట. ఎవ్రీ ఎవ్రీ డే ట్వెల్వ్ నుంచి ఇక్కడ పెట్టడం స్టార్ట్ అవుతుంది.
ఆ, ఆ.
ఎవ్రీడే మేము ఇక్కడ వచ్చి తింటాము అంతే.
అంటే మీ అంటే ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మీరు?
నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడనే తింటున్నాను అన్న.
ఓకే.
ఎవ్రీడే ఆటో నడిపించుకుంటాము, మధ్యాహ్నం వచ్చి ఇక్కడ వచ్చి తింటాము.
ఆ. ఫుడ్ ఐదు సంవత్సరాల క్రితానికి ఇప్పటికి ఏమన్నా తేడా అనిపిస్తుందా?
ఏం లేదు, ఇక్కడ తింటున్నామంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి, మొత్తం ఏమున్నా కానీ హోమ్లీ ఫుడ్ లెక్క ఉంటుంది.
ఆ.
సో అందుకనే డైలీ ఇక్కడ వచ్చి తినడం జరుగుతుంది అట్లా.
మీ పేరండి?
నా పేరు దేవేందర్.
ఉమ్.
అలా మసాలా వేసి కొంచెం బోటి తెపోయిన. ఇగో బోటి రైస్, బోటి రైస్ రా వేస్తాను నాన్న, దాంతో వస్తుంది. ఇరవై రూపాయలు నాన్న, ఇరవై రూపాయలు పప్పు అంట కట్టు. బోటి చికెను లివరు. మీలయ్యా వెజ్జా? పప్పు వద్దా? లేదు నాన్న. బోటా యాభై రూపాయలకి ఏది రాదు నాన్న నాన్ వెజ్. వంద నాన్న.
బోటి కార్తీక్ ఫోన్. నేను ఫోన్ చేస్తే నీ ఫోన్ అట్లా ఉంది మళ్ళీ.
ఇగో
నేను మీ అమ్మాయి ఫోన్లో చేసిరా?
పచ్చడి అందుకోండి. అయ్యో.
Hi, how are you? Veg curry, non veg, bagara, white, chicken liver, mutton liver ఏదైనా తినండి, సూపర్. అమ్మ వంటకు ఫిదా.